నమస్తే, నేను మీ సతీష్. సిగ్గు లేకుండా సమర్థించుకోవడంలో మాకు మేమే సాటి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరొకసారి నిరూపించుకుంటా ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఏ రాజకీయ పార్టీ అయినా కానీ లేదా ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఒకసారి విజయం సాధించి ఒక గొప్ప విజయాన్ని ప్రజలు వాళ్ళకి కట్టబెట్టినప్పుడు మళ్ళీ ఒక టర్మ్ పూర్తయ్యేటప్పటికీ ఏదైతే గనక గొప్ప విజయాన్ని అందించినటువంటి ప్రజలే వీళ్ళని పతనం చేసి ఓడించి ఇంటికే పరిమితం చేస్తే, అరే ఏమిటి మన పరిపాలనలో జరిగినటువంటి తప్పులేమిటి, మన పరిపాలనలో ఎలాంటి లోపాలు ఉన్నాయి అని చెప్పి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటారు, పునఃపరిశీలన చేసుకుంటారు, ఆత్మ విమర్శ చేసుకుంటారు. మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళేటప్పటికీ ఎస్, మేము చేసిన వాటిలో ఇవి కొన్ని పొరపాట్లు మేము చేశాము, ఇంకొకసారి అలాంటి పొరపాట్లు చెయ్యము అని చెప్పి ప్రజల మనసులు చూరగొనే విధంగా వ్యవహరిస్తూ ఉంటారు. సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా వ్యవహరించాల్సినటువంటి తీరు అది. ఎందుకంటే ప్రజలు గెలిపించిన ప్రజలే మళ్ళీ ఓడించారు అని అంటే దానికి కారణాలు ఉండకపోవు. అయితే అధికారంలో ఉన్నప్పుడు అన్నీ మన కళ్ళకి మరి ఆ పొరలు కమ్ముకుంటాయి కాబట్టి, అధికారం అనేటువంటి పొరలు కమ్ముకుని ఉంటాయి కాబట్టి మనం చేసేటువంటి తప్పులు కూడా మనకి ఒప్పులుగానే కనిపిస్తాయి. కానీ ఒక్కసారి ఓడిన తర్వాత అదే ప్రజలు ఓడగట్టి ఏదైతే కనుక ఇంటికే పరిమితం చేసిన తర్వాత ఆ తప్పులు ఏమిటి అనేటువంటిది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి, ఆ తప్పులపైన ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇంకెప్పుడు కూడా అలాంటి తప్పు చేయబోము అని చెప్పి ప్రజల్లో ఒక విశ్వాసాన్ని కల్పించాలి. ఆ విధంగా కల్పించిన నాడే రాజకీయాల్లో మనుగడ సాధించగలం, మళ్ళీ రాజకీయంగా మన ప్రయాణం అనేటువంటిది కొనసాగించగలం. కానీ చెయ్యాల్సినటువంటి తప్పులన్నీ చేసేసి ఈ రోజున ప్రజలు మీరు చేసిన తప్పులకి మీకు శిక్ష రూపంలో ఓడించి ఇంట్లో కూర్చోబెడితే ఇప్పుడు కూడా వచ్చి అబ్బే మేం చేసిన తప్పు కాదు, మేము కరెక్టే చేశాము, మేం చేసినటువంటి వాటికి మీరు కావాలని చెప్పి భూతద్దంలో పెట్టి వాటిని బూచిగా చూపిస్తూ ఉన్నారు అని చెప్పి ప్రత్యర్థులపైనే మళ్ళీ వాళ్ళపైనే ఆరోపణలు చేయటం, వాళ్ళపైనే విమర్శలు చేస్తూ ఉంటే నిజంగా ఇంతకంటే సిగ్గుమాలినతనం ఇంకోటి ఉంటుందా అని చెప్పేసి అని ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం చూసాం జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 151 స్థానాలతోటి 2019లో ప్రజలు ఒక గొప్ప మ్యాండేట్నిచ్చి ప్రజారంజకమైనటువంటి పాలన చేయమని చెప్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎక్కడైనా కూడా ప్రజలకి దగ్గరగా వెళ్ళాడా? పోనీ ప్రజలు మెచ్చుకునేటువంటి పాలన ఎక్కడైనా చేశాడా? అరే ప్రజల్ని ఒక భయకంపితమైనటువంటి పరిస్థితుల్లో పెట్టాడు. ఎక్కడికక్కడ ప్రజలు బిక్కు బిక్కుమంటూ ఏ రోజుకు ఆ రోజు గడిస్తే చాలు అని ఒక భయకంపితమైనటువంటి పరిస్థితుల్లో ఉండేలాగా అలాంటి ఒక వాతావరణాన్ని రాష్ట్రంలో క్రియేట్ చేసి, అరే మా ఆస్తులు మాకుంటాయా ఉండవా అనేటువంటి ఒక డైలమాలోకి, అంటే ఒక సందిగ్ధమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు వెళ్ళిపోయేటువంటి ఒక అరాచకమైనటువంటి పాలనని జగన్మోహన్ రెడ్డి అందించాడు. అందుకే కదా 151 స్థానాలు ఇచ్చినటువంటి అదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని 11 స్థానాలకు పతనం చేస్తే అసెంబ్లీకి కూడా వెళ్ళలేక, అసెంబ్లీకి వెళ్ళాలంటే కూడా ముఖం చెల్లక ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్, యలహంక ప్యాలెస్, వారంలో 5 రోజులు యలహంక ప్యాలెస్లో, 2 రోజులు తాడేపల్లి ప్యాలెస్లో, ఈ రకంగా ఒక పొలిటికల్ టూరిస్ట్ లాగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అయితే పోనీ 5 ఏళ్ల పాటు మేము చేసినటువంటి అరాచకాలు, అంటే మేము చేసినటువంటి తప్పులు ఏమిటనేటువంటిది మేము గుర్తించాం, ఇకపైన ఆ తప్పులు జరగబోవు, అలాంటివి చేయబోము అని ఎక్కడైనా చెప్తున్నారంటే లేదు లేదు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే గుడ్డలోడదీస్తాం అధికారులది, లేదంటే కనుక ఇదిగో మీరు టెండర్లు పాడుకుంటే మిమ్మల్ని జైళ్లలో వేస్తాం, మీ కాంట్రాక్టులు రద్దు చేస్తాం, మీరు మీకు ఏవైతే కనుక పరిశ్రమలకు అని చెప్పి భూములు ఇస్తా ఉన్నారు కదా, ఆ భూములు వెనక్కి లాక్కుంటాం, ఎవరు కూడా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి రాబోకండి, ఆంధ్రప్రదేశ్ మంచి రాష్ట్రం కాదు అని చెప్పి ఈ రకమైనటువంటి ఒక తప్పుడు సంకేతాలు రాష్ట్రానికి ఉన్నటువంటి ఆ ఇమేజ్ని, ఆ బ్రాండ్ని కూడా చెడగొట్టే విధంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రల్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే ఆ పార్టీ నాయకులు ఎస్ మాకు మేము సమర్థించుకోవడంలో మా అంత సిగ్గుమాలిన వాళ్ళు ఉండరు అని చెప్పి ఈ రోజున మరీ ఇంకోసారి దాన్ని నిరూపించుకుంటున్నారు. అది Perni Nani లాంటి వాళ్ళైతే ఇక అసలు ఎందుకంటే కడుపుకు అన్నం తింటున్నామా అశుద్ధం తింటున్నామా అనేటువంటిది కూడా వాళ్ళ ఆలోచన ఉండదు. అంత నిస్సిగ్గుగా, అంత నిర్లజ్జగా తప్పు చేసి ఎస్ మేము చేసిన తప్పు, మేము చేసిందే రైటు, మా తప్పును మీరు తప్పు అనడానికి వీల్లేదు, ఏముంది మేము చేసిన దాంట్లో తప్పు ఎక్కడ కనిపిస్తుంది మీకు అని చెప్పి ఒక వింత వాదన, వితండ వాదనలతోటి వెళ్తూ ఉంటారు. ఈ రోజున Perni Nani మళ్ళీ మీడియా ముందరకు వచ్చి గత కొద్ది రోజులుగా ఇవే ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు. ఆ ప్రచారాలు ఏమిటనేది ఒకసారి చూడండి.
మీరు ఏం చేశారంటే జగన్ ఫోటో తీసేసి కొత్తగా పుస్తకాల్లో కూడా కక్కుర్తిపడి ఎంత మిగిల్చుకున్నారో మిగిల్చుకున్నారు. ఒక్కో పుస్తకం ఎంతకు ప్రింట్ చేశారు చూడండి. జగన్ గారు ఎంతకు ప్రింట్ చేశాడు, మీరు ఎంతకు ప్రింట్ చేశారు చెప్పండి. ఒక్కో పుస్తకం ఎంతకి తయారు చేయించారు మీరు? అన్నింటిలో కక్కుర్తి కమిషన్లు. ఈ కక్కుర్తి కమిషన్ జగన్ గారు ఫోటో తీసేశారని మీ ఆస్తుల మీద, మరి మా కుల సర్టిఫికెట్ గతంలో మా కుల సర్టిఫికెట్ల మీద, మా ఇన్కమ్ సర్టిఫికెట్ల మీద, ప్రతి దాని మీద మీ ఫోటో వచ్చేది కదా. అప్పుడు లేని తప్పు ఇప్పుడు తప్పండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల మాటినో ఎవడో మాటిని చేశాడనుకో, ఏంటి దీంట్లో నేరం ఏంటి అంటున్నా. దీంట్లో నేరం ఏంటి? ఆయన ఏమనుకున్నాడు, దేశంలోనే ఒక ఉన్నతమైన అద్భుతమైన సర్వే సిస్టమ్ నేను తీసుకొచ్చాను, ఒక ల్యాండ్లో భూ సంబంధించినటువంటి విషయాలు ప్రభుత్వం ఇదివరకు నాకు సంబంధం లేదని చెప్పేది, నా ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది నాది బాధ్యత, ఆస్తి కొనుక్కుంటే బాధ్యత నాది, ఆస్తి తగుంటే తేల్చాల్సిన బాధ్యత నాది, ఆస్తి సరిహద్దులు ఎవడు చెరపలేనట్టుగా సరిహద్దులు బిగించాల్సిన బాధ్యత నాది అని చెప్పి అనుకున్నాడు. సరే, నేను గొప్ప సిస్టమ్ నా నీ దగ్గర భజన చేసేవాళ్ళు ఉన్నట్టే మా దగ్గర కూడా భజన చేసేవాళ్ళు ఎవడో ఒకడు ఉంటాడు కదా. ఆ భజన బృందం, సార్ మీరు అద్భుతం సార్, మీరు మా ఫోటో వేస్తే బాగుంటుంది సార్, చరిత్ర కదా సార్ అంటే సరే అని బలహీనత పడి ఉంటాడు. దీనికి ఏంటి, దీని నేరం ఏంటి, ఘోరం ఏంటి? దీనికి నేరమా ఘోరమా? ఇది ప్రభుత్వ రికార్డు కదా, ఆన్లైన్ రికార్డు కదా. ఇప్పుడు మీరు వచ్చారు, ఈ క్యూఆర్ కోడ్లో మొత్తం మీరు కావాలని తీసేశారు. ఇది పని చేయకుండా, క్యూఆర్ కోడ్ పని చేయకుండా, ఇది పెద్ద విషయం ఉంది. ఇప్పుడు దీంట్లో ఫోన్లో కొడితే వస్తుంది. రేపు మేము వస్తాం, ఈ క్యూఆర్ కోడ్ తీసేసి మా క్యూఆర్ కోడ్ పెట్టలేమేంటి?
ఇది ఈయన చెప్పేది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు భూములకు సంబంధించినటువంటి ఏవైతే కనుక పత్రాలు ఉంటాయో భూ సర్వే పేరుతోటి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చి ఆ రికార్డుల మీద, అరే రైతులకు సంబంధించినటువంటి పాస్ పుస్తకాలు, పట్టాదారు పాస్ పుస్తకాలు ఏవైతే ఉంటాయో వాటి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఆస్తులకు సంబంధించినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉంటాయి, మీకు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నటువంటి ఒక కాగితాన్ని మాత్రం, జిరాక్స్ కాగితాన్ని మీకు ఇస్తారు. అరే ఎవడి ఆస్తి? ఇప్పుడు నా ఆస్తి, నేను ఎక్కడైనా ఇల్లు కొనుక్కున్నానో, భూమి కొనుక్కున్నానో, లేదంటే పొలం కొనుక్కున్నాను, అమ్మిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి నా పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఆ రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను తీసుకెళ్ళి నా ఇంట్లో నా బీరువాలో నేను పెట్టుకుంటాను. అప్పుడు నాకు సెక్యూర్డ్గా ఉంటుంది, ఎస్ నా ఆస్తి పత్రాలు నా పేరు మీద నా దగ్గర ఉన్నాయి అని చెప్పి. అలా కాకుండా రిజిస్ట్రేషన్ నా పేరు మీద చేయించుకుంటాను, కానీ ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి పత్రాలన్నీ కూడా, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పెడితే ప్రభుత్వం మాత్రం ఆ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నటువంటి ఒక క్యూఆర్ కోడ్ వేసినటువంటి ఒక పేపర్ని ఇస్తారట. ఆ పేపర్ని తీసుకెళ్ళి నేను ఇంట్లో పెట్టుకోవాలట. అంటే అప్పుడు ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డిను? మొత్తం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల నుంచి ప్రైవేట్ ల్యాండ్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకెళ్ళి ఈయనకు అప్పులు పుట్టనప్పుడల్లా ప్రైవేట్ బ్యాంకుల్లో తనఖాలు పెట్టుకుంటాడా? నా ఆస్తి పత్రాలు నా దగ్గర ఉండాలి కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎందుకుంటాయి? ప్రభుత్వం దగ్గర ఎందుకుంటాయి? అరే భూ సర్వే అని చెప్పేసి అని సర్వే రాళ్లపైన, సరిహద్దు రాళ్లపైన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, ఎక్కడికక్కడ ప్రజలందరూ కూడా భయపడిపోతానే బతికారు 5 ఏళ్ల పాటు. ఏ రోజున ఏ వైసీపీ నాయకుడు వచ్చి ఇదిగో ఇది మా ల్యాండ్ అని చెప్పి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఫోటోతోటి ఓ బోర్డు పాతాడు అంటే ఎవరు పోరాడగలరు? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలన్నీ కూడా ఇలాంటివే కదా. పాస్ పుస్తకాలపైన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, సరిహద్దు రాళ్లపైన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, ఆఖరికి సమాధి రాళ్లపైన కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయించుకుంటాడా అని చెప్పి ప్రజలు అసహ్యించుకుని ఇలాంటి ఒక దిక్కుమాలినమైనటువంటి సిస్టంలు తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి మా భూములు లాక్కోవటం, ఇంకోటేమో భూ సర్వేల పేరుతోటి సరిహద్దులన్నీ కూడా చెరిపేసేయటం, వాళ్ళకి నచ్చిన చోట వాళ్ళకి కావాల్సినటువంటి విధంగా సరిహద్దులు విధించటం. అరే దశాబ్దాలుగా సర్వేలు జరుగుతూ ఉన్నాయి కదా, కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి సమయంలో జరిగిన అరాచకం, ఇలాంటి అరాచకం ఎప్పుడు జరగలేదు కదా. అవి చూసే ప్రజలు ఈ రోజున 151 స్థానాలు ఇచ్చినటువంటి అదే ప్రజలు 11 స్థానాలకి పతనం చేశారు. ఈరోజు చేసిన తప్పుల్ని కూడా ఇంకా ఇవాళకి నిస్సిగ్గుగా ఎలా సమర్థించుకుంటున్నారు చూడండి. సమర్థించుకోవడమే కాక ఆ నెపం మొత్తాన్ని కూడా ఎవరి మీద వేస్తున్నారు? అబ్బెబ్బెబ్బే మేమేం వేయించుకోవాలనుకోలేదు, కాకపోతే అధికారులు ఎవరో భజన బృందం చేసే అధికారులు ఉంటారు కదా, వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఈ రకంగా తప్పుదారి పట్టించారు అని చెప్పి ఈ రోజున ఐఏఎస్ అధికారుల మీద నెట్టేస్తా ఉన్నారు ఆ నెపం మొత్తాన్ని. చేసిందేమో తప్పులంతా వీళ్ళు, చేసింది పాపాలంతా కూడా వీళ్ళు, కానీ ఆ నెపాన్ని ఈ రోజున అధికారుల మీదకి నెట్టేస్తా ఉన్నారు. అధికారులు ఎవరో మీరు చేస్తుంది ఒక చరిత్ర కాబట్టి మీ ఫోటో వేయించుకుంటే చరిత్రలో చిరస్మరణీయంగా ఉండిపోతారు అని చెప్పి వాళ్ళు చెప్పారట. అందుకని చెప్పేసని జగన్మోహన్ రెడ్డి కూడా బుద్ధి లేకుండా వేసేయండి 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 నా ఫోటో అని చెప్పేసి వేయించుకున్నాడంట. సరే ఓకే, ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం ఒకవైపున ఏది సెక్రటేరియట్లకి ప్రభుత్వ కార్యాలయాలన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ రంగులు వైసీపీ రంగులు వేయించుకోవడానికి అని చెప్పి 1300 కోట్లు కోర్టు మొట్టికాయలేసి లెంపకాయలేసి మళ్ళీ అవన్నీ చేర్పించండి అంటే ఇంకో 1300 కోట్ల రూపాయలు, 2600 కోట్ల రూపాయలు రంగుల పేరుతోటి కేవలం వీళ్ళ ప్రచార ఆర్భాటాలకి ప్రజలు కష్టపడి చెమటోడ్చి రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి సంపాదించినటువంటి డబ్బుల్లోంచి రూపాయి రూపాయి పన్నులు కడితే ఆ పన్నుల్ని దుబారాగా 2600 కోట్ల రూపాయలు కార్యాలయాలకి వీళ్ళ పార్టీ రంగులు వేసుకోవడానికి అని చెప్పి వృధా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏ అధికారంతో చేశాడు? ఆ రోజున వీళ్ళు చెప్పచ్చు కదా. అలాగే ఈ పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయించుకోవడానికి, సరిహద్దు రాళ్ల మీద ఫోటోలు వేయించుకోవడానికి వందల కోట్ల రూపాయలు వృధా చేశాడు. ఇవన్నీ కూడా ప్రజాధనం, ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు. ఆ రోజున మంత్రిగా ఉన్నాడు కదా, సరే అధికారులు జగన్మోహన్ రెడ్డిని తప్పుదారి పట్టించారనుకోండి, ఓ 100 కోట్ల రూపాయలైనా కూడా ఏవైనా పనులు జరగాలి అని అంటే ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదం తీసుకోవాలి కదా, క్యాబినెట్లో చర్చించాలి కదా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు. మరి అలాగ క్యాబినెట్లో ఈయన కూడా మంత్రిగా వెలగబెట్టాడు కదా 2.5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డికి, అయ్యా మీరు ఇట్లా వేయించుకుంటే అధికారులు చెప్తున్నారు కదా అని చెప్పి మీరు ఫోటోలు వేయించేసుకుంటే రేపొద్దుట ప్రజలు వాళ్ళల్లో వ్యతిరేకత వస్తుంది మీ మీద, ఇలాంటి ప్రచార ఆర్భాటాలు మనకెందుకు అని చెప్పి చెప్పాలి కదా. తగలడ్డాడు ఆ రోజున చెప్పాడా? నోరెందుకు పెగలలేదు మరి Perni Nani ఆ రోజున? మొత్తం 25 మంది మంత్రులను పెట్టుకున్నాడు కదా, వాళ్ళలో ఎవరికి ఆలోచన రాలేదా? అంటే అధికారులు చెప్పారు కదా అని చెప్పేసి అని బుద్ధి జ్ఞానం లేకుండా అన్నం తినం మనం అశుద్ధం తింటాం అన్నట్లుగా ఆ రకంగా వేసేయండి వేసేయండి అని చెప్పేసి అని ఫోటోలు వేయించుకున్నారా? ఎవరిని బ్లేమ్ చేస్తారు ఈ రోజున? జగన్మోహన్ రెడ్డి బుద్ధి జ్ఞానం లేకుండా ఫోటోలు వేయించుకోవడానికి ఓకే వేయించండి అని అధికారుల మాటలు వింటే మీరేం గాడిదలు కాశారు ఆ రోజున? ఏ గుడ్డి గుర్రానికి పళ్ళు దోముతా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డికి పక్కనే ఉన్నారు కదా, చెప్పొచ్చు కదా అయ్యా ఇలా ఫోటోలు వేయించుకోవడం ప్రజలు హర్షించరు, ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తారు, కాబట్టి అధికారుల మాటలు వినబాకండి, మీరు అలా ఫోటోలు అవి వేయించుకోబాకండి అని చెప్పి చెప్పొచ్చు కదా. అలా వీళ్ళు చెప్పనందుకే కదా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది. అంటే వీళ్ళు ఇప్పుడు ఇవాళ వచ్చి అధికారుల మీద నెపం వేస్తున్నారు, కానీ అక్కడ వీళ్ళంతా చెప్పేది ఏమిటి? మేము ఎంత తప్పు చేసినా కూడా మేము చేసిన తప్పు కాదు, మేము చేసే తప్పుల్ని మీరు ఎవ్వరూ కూడా తప్పు అనడానికి వీల్లేదు, మేము తప్పులు చేసినా కూడా దాన్ని మీరు రైటే అనాలి అని చెప్పి వితండ వాదన. జగన్మోహన్ రెడ్డి పాపం కీర్తికాంక్షతోటి ఎవరో అధికారులు, భజన చేసే అధికారులు చెప్పారని చెప్పేసి అని బుర్ర బుద్ధి లేకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా ఫోటోలు పాస్ పుస్తకాల మీద, సరిహద్దు రాళ్ల మీద, అలాగే సమాధి రాళ్ల మీద మీ ఫోటో వేయించుకోండి బాగుంటుంది అంటే ఓకే వేసేయండి వేసేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బుద్ధి జ్ఞానం లేకుండా చెప్పాడంట. మరి అలాంటి బుద్ధి జ్ఞానం లేనోడికి అధికారం కట్టబెట్టకూడదు, ఆయన తీసుకెళ్ళి ఏదైతే గనక అధికార పీఠం మీద కూర్చోబెట్టకూడదు అని ప్రజలు స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఈ రోజున 11 స్థానాలకు పతనం చేశారు. ఇంత పతనమైన తర్వాత కూడా అరే ఏమిటి మన ఓటమికి గల కారణాలు అని చెప్పి ఆత్మ సమీక్ష చేసుకోకుండా, ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఇవాళకి వాళ్ళు చేసిన తప్పులు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నా దాన్ని ఇంకా సమర్థించుకుంటున్నటువంటి ఈ వైసీపీ నాయకుల తీరును చూసి ప్రజలంతా కూడా అసహ్యించుకుంటా ఉన్నారన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.